చాలా ప్రేమలు అనురాగాలు ఉండేయండి విజ్ఞానం లేనప్పుడు. ఇవాళ విజ్ఞానం చాలా డెవలప్ అయిందండి. చదువు రాకముందు కాకరకాయ అన్నాడంట, చదువు వచ్చిన తర్వాత అదే కాకరకాయ పట్టుకొని కీకరకాయ అన్నాడంట. చెట్టే జీవితం. తల్లిదండ్రులతోటి మనం, తల్లిదండ్రులతోటి చెట్టుతోటి ఆక్సిజన్ అని చెప్పేసి బరుస్తాండండి. నాసా ఏం చెప్తుంది? మన భూమి లాంటి సస్యశ్యామలమైన గ్రహం ఈ విశ్వంలో, ఈ భూ మండలంలో లేదట అండి. కాబట్టి మనం ఆక్సిజన్ని ఉత్పత్తి చేసే చెట్లు, చేమ, మనిషి, జీవం ఉన్నది మన భూమేనట అండి. అటువంటి భూమిని మనం నాశనం చేసుకోకుండా జాగ్రత్తగా కాపాడుకొని, రీసైక్లింగ్ కానీ, ప్లాస్టిక్లను వాడకుండా, ఫ్యాక్టరీలలో పొగ చాలా ప్రమాదం అండి. ఫ్యాక్టరీలలో మెడిసిన్స్, కెమికల్ చెర్లలో పోతున్నాయండి, నదులలో కలుస్తున్నాయి. వాటిని మనం చేపలు తింటున్నాయి. చేపలు తిన్న తర్వాత ఆ చేపల్ని మనం తింటున్నాం. ఇవాళ విచిత్ర విచిత్ర రోగాలు వస్తున్నాయండి. ప్రభుత్వం కాదండి పట్టించుకునేది. ప్రభుత్వం ఎవరండి? మనమే ప్రభుత్వం. మనం ఫస్ట్ మనం చేయాలా, తర్వాత వేరేటోనికి చెప్పాలా, అంతేనండి. ఎవరు ఏం చేస్తలేరని చెప్పేసి వాళ్ళ మీద బాధపడొద్దండి, ఈర్ష్యపడొద్దు, కోపం చేసుకోవద్దు. మనం చేసినామా లేదా అని చెప్పేసి ఫస్ట్ మనం చేయాలా. మనల్ని చూసి నలుగురు చేస్తారండి. ఉదాహరణకు నిన్న బాగా చెత్త ఉన్నదండి. నేను చీపురు కట్ట పట్టుకొని నాది నేను ఊడ్చిన తర్వాత నన్ను చూసి ఆ మొత్తం కాంప్లెక్స్ అంతా ఊడ్చుకున్నదండి. ఫస్ట్ మనం మొదలు పెడదాం, తర్వాత మనల్ని చూసి మన పిల్లలు, మన తోటి స్నేహితులు, మన చుట్టాలు మనల్ని చూసి మనం ఏం పని చేస్తామో అదే చేస్తారండి. ఎక్కువ తక్కువ చెప్తే క్షమించాలా. ఎవరైనా ప్రతి ఒక్కరు ఒక చెట్టును పెట్టే ప్రయత్నం చేద్దాం. దయచేసి అర్థించి చెప్తున్నా, చెట్టే ప్రపంచం, చెట్టే జీవితం, చెట్టే మనుగడ. చెట్టును మరవబాకండి, తల్లిదండ్రులను మరవబాకండి. Thank you.
Okay, thank you.